Uttaranchal University.
Uttaranchal University, Dehradun, N A C A plus accredited university.
Hi, hello, నమస్తే, welcome to manam T V. నేను దుర్గా. సమాజంలోని ప్రతి విషయంపై ఒక మంచి అవగాహన కలిగి ఏ టాపిక్ గురించైనా సవివరంగా వివరించగలిగే ప్రముఖ సైకాలజిస్ట్ మరియు మోటివేషనల్ స్పీకర్ మన యమునక్క మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్తే యమునక్క, ఎలా ఉన్నారు?
నమస్తే. చాలా చాలా బాగున్నాను.
అయితే ఇప్పుడు చాలామందికి ఒక క్వశ్చన్ ఏంటంటే, భార్యాభర్తల బంధం అసలు కరెక్ట్గా అంటే ఎటువంటి పొరపచ్చాలు లేకుండా సంతోషంగా సాగిపోవాలంటే భార్య భర్తతో ఎలా ఉండాలి, భర్త భార్యతో ఎలా ఉండాలి, చెప్పండి.
మీ మీ ప్రశ్నలోనే సమాధానం కూడా అక్కడి నుంచి వచ్చేస్తుంది. ఎలా ఉండాలో అలాగే ఉండాలి.
ఎస్
ఎలా ఉండాలండి మళ్ళీ మీరంటే, మనకి ప్రకృతి is a big teacher అండి. ఫర్ ఎగ్జాంపుల్ మన మననే చూసుకోండి. భగవంతుడు మనకి రెండు కాళ్ళు ఇచ్చాడు. మనం అడుగులు వెయ్యాలంటే రెండు కాళ్లతో ఒకటేసారి నడుస్తామా కదా?
లేదు. ఎస్
ఒక అడుగు ముందు వేస్తాం, ఒక ఒక కాలు ముందుంటే ఇంకో కాలు వెనకుంటుంది, మళ్ళీ ఇదే కాలు ముందుంటుంది, ఇది వెనక్కి వస్తుంది. సో చాలా మంది కూడా మేము సమానము సమానము, ఎస్ మీరు సమానమే, కానీ ఎవరు రోల్స్ ప్లే చేయాలో ఆ రోల్స్ పర్ఫెక్ట్గా ప్లే చేయాల్సిందే. మహిళ రోలు మగవాడు ప్లే చేయలే ప్లే చేయలేడు, అలాగే ఆ మగవాడి రోల్ ఆడవ ఆడవాళ్ళు చేయలేరు.
ఎస్
సో మనం సమానం అని చెప్పుకున్నప్పటికీ ఆలోచనలో కావచ్చు, లేకపోతే చాలా ఆచరణలో కావచ్చు, but a women can not be replaced by a man or man can not be replaced by women.
yes
ఇద్దరు వాళ్ళు యునీక్ అండి. ఫస్ట్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనం మననిగా యాక్సెప్ట్ చేసుకోవడం. We are special. అది ఆడవాళ్ళు ఆడవాళ్ళు మేము స్పెషల్ అనుకోవాలి, మగవాళ్ళు మేము మేము స్పెషల్ అనుకోవాలి. సో ఈ ఈ యొక్క ఈగోస్తో లేకపోతే you know నువ్వెక్కువ నేను ఎక్కువ లేకపోతే ఈక్వాలిటీ అనేది ప్రతిసారి మాట్లాడడానికి బాగుంటుంది, కానీ ఆచరణలోకి వచ్చేసరికి డిఫరెంట్గా ఉంటుంది.
అసలు గొడవలే ఇక్కడ స్టార్ట్ అవుతాయి ఫస్ట్.
అసలు అన్నిటికంటే ముందు ఒక ప్రాపర్ నరిష్మెంట్ ఉండాలి. అంటే ఒక హెల్దీ లైఫ్కి ఫిజికల్గా మనం మంచి ఆహారం తీసుకుంటే, పౌష్టికమైన ఆహారం ఆహారం తీసుకుంటే చక్కగా బలంగా ఉంటాము, ఆరోగ్యంగా ఉంటాం అనుకుంటాం. పౌష్టికమైన ఆహారము శారీరక ఆరోగ్యానికి ఎలాగైతే దోహదపడుతుందో మానసిక ఆరోగ్యానికి కూడా చక్కటి ఆలోచనలు ముందు మనం ఇన్కల్కేట్ చేసుకోవాలి.
ఎస్
మనం బాగుండాలి, అసలు పక్క వాళ్ళని అర్థం చేసుకోవాలి అంటే ముందు మన ఆలోచనలు బాగుండాలి. అది ఇద్దరు ఇద్దరికీ అప్లై అవుతుంది. అటు భార్యను అలాగే అనుకోవాలి, భర్తని అలాగే అనుకోవాలి.
ఎస్
సో మంచి ఆలోచనలతోనే మంచి నడవడిక, మంచి జీవితం మొదలవుతాయి. It's all in us, in our thought process. So ఇందాక ఒక ఉదాహరణ ఇచ్చినట్టుగా మనం నడుస్తున్నప్పుడు ఎలాగైతే ఒక కాలు ముందుంటే అది అది ఎక్కువైపోయిందా, ఒక కాలు వెనక్కి వస్తే తక్కువైపోయిందా, మళ్ళీ it repeats.
Yes
భార్య భర్త అలా కాంప్లిమెంట్ చేసుకోవాలి.
ఎస్ నేనే ముందుండాలి అనేది కాకుండా మామూలుగా ఎవరు అంటే ఎవరు దేని గురించి బెటర్గా ఆలోచించగలుగుతారో వాళ్ళు ఫస్ట్ స్టెప్ తీసుకుంటే బెటర్ అంటారు.
ఇంతకంటే గొప్ప ఎగ్జాంపుల్ ఇంతకంటే గొప్ప ఎగ్జాంపుల్ కూడా, ఉదాహరణ కూడా నేను అంటే చక్కగా మనం నడుస్తున్నప్పుడు ఒక పాదం అటు ఒక పాదం, It's complimenting అంటాను.
ఎస్ ఎస్
ఒకళ్ళు ముందున్నారు అంటే ఒకళ్ళు వెనక్కున్నట్టు కాదు, ఒకళ్ళు వెనకబడిపోయారంటే ఇంకొకళ్ళు ఏదో ముందుకెళ్ళిపోతున్నట్టు కాదు. సో మన ఒక ప్రకృతి మనకి టీచర్. మన ఒక శరీరం చూడండి, చక్కగా పొద్దున్న లేస్తే అందమైన సూర్యోదయాన్ని కళ్ళు ఒక్కసారిగా ఇప్పుతాం. రెండు కళ్ళు, ఒక కన్ను ముందు ఓపెన్ చేసి ఇంకో కన్ను ముందు ఓపెన్, అంటే ఎంత బాగుంటాయి చూసారా ఇలాంటి ఎగ్జాంపుల్స్ అన్ని కూడా. భార్యాభర్త సమానంగా అంటే ఆ థాట్ ప్రాసెస్ అలా ఉండాలి. నాకు తెలిసి ఒక ఒకప్పుడు నేను చిన్నప్పుడు వినేదాన్ని, మా అమ్మమ్మ గారు చెప్తుండేవారు, మీ తాతగారు ఇలా చూడాలి అర్థమైపోయేది దానికి అన్నం పెట్టాలని, లేకపోతే ఆయన బయటికి వెళ్తున్నారని. సో ప్రతి దానికి నోరు విప్పి చెప్పిన దానికంటే కూడా ఒకళ్ళొకళ్ళు చూసుకుని అర్థం చేసుకునేవాళ్ళు. అమ్మమ్మకి ఏదైనా బాధ వస్తే తాతగారు వెంటనే అర్థం చేసుకునేవారట. వచ్చి ఒంట్లో బాగాలేదా, నీకేమన్నా ఒక సేవ చేయడమో లేకపోతే ఆ రోజు ఏమన్నా చేయడమో. సో ఈ అండర్స్టాండింగ్ అనేది మనము పక్కన అవతల ప్రతి ఒక్కళ్ళం కూడా మనం అర్థం చేసుకున్నప్పుడే అవుతుంది. ఆ నరిష్మెంట్ కావాలి, ఒక హెల్దీ నరిష్మెంట్ వైపు అడుగులు వేయాలి. అంటే పాజిటివిటీ వైపు, positive thoughts, positive attitude, positive behaviour, ఇవన్నీ ఎప్పుడు ఉంటాయి మనకు అంత బ్రాడర్ అండర్స్టాండింగ్ ఉన్నప్పుడు ఒకళ్ళ మీద ఒకళ్ళకి. ఇది ఎప్పుడు రావాలి? ఓవర్ నైట్ వచ్చేది కదా. సో చాలా మంది కూడా వాళ్ళ చైల్డ్హుడ్ మీరు తీసుకుంటే వాళ్ళ చైల్డ్హుడ్లో పెరుగుతున్న వాతావరణము, వాళ్ళు ఎలా పెరుగుతున్నారు, వాళ్ళు పెరుగుతున్నప్పుడు వాళ్ళ పేరెంట్స్ ఎట్లా ఉంటున్నారు, అక్కడ హెల్దీ రిలేషన్ ఉందా లేదా, ఇలాంటివన్నీ చిన్నప్పటి నుంచే ఒక ఒపీనియన్స్ ఫామ్ చేసుకుంటూ వస్తాం.
అంటే చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణం కూడా దీనిపై ప్రభావం చూపిస్తుందంటారా అండి?
డెఫినెట్గా. ఎందుకంటే మేము మ్యారిటల్ కౌన్సిలింగ్కి చేసినప్పుడు చాలా కేసెస్లో కూడా వాళ్ళు చైల్డ్హుడ్ ఇన్ఫ్లుయెన్స్, ఎందుకంటే చాలామంది పిల్లలు కూడా చిన్నప్పటి నుంచి మా అమ్మ నాన్న మా ముందు కొట్టుకోవడం మేము చూసాము, వాళ్ళు ఎప్పుడు తగులు పెట్టుకుంటూ చూసాము, కీచులాడుతూ చూసుకున్నాము. సో మ్యారేజ్ అంటే రెస్పెక్ట్ లేకపోవడం, లేకపోతే మ్యారేజ్ అంటే ఇలా ఉంటుంది అని ఒక ప్రీఫిక్స్డ్ నోషన్స్ ఉండడం. సో చైల్డ్హుడ్ అప్బ్రింగింగ్ కూడా చాలా కూడా ఇంపాక్ట్ ఉంటుంది. సో నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, పిల్లల ముందు చాలా జాగ్రత్తగా ఉండండి, పేరెంట్స్ బిహేవియర్, అమ్మా నాన్న బిహేవియర్ పిల్లల మీద చాలా ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తుంది అని. సో చైల్డ్హుడ్ ఎక్స్పీరియన్సెస్ కూడా ఒపీనియన్స్ ఫామ్ అవ్వడానికి గ్రేటర్ బేస్ క్రియేట్ చేస్తాయి. సో ఇంట్లో happy atmosphere, happy healthy atmosphere ఉంటే వాళ్ళు కూడా రేపు పొద్దున కాలక్రమేణా పెద్ద అయిన తర్వాత వాళ్ళకి రిలేషన్షిప్స్ మీద ఒక పాజిటివ్ ఒపీనియన్ ఉంటుంది. సో ఇందాక మీతో మీతో చెప్పినట్టుగా నరిష్మెంట్, ఫిజికల్ నరిష్మెంట్ కోసం మనం ఎంత తాపత్రయపడతామో, ఇలా ఒక న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోవాలి, ఇలా ఉండాలి, ఎక్సర్సైజ్ చేయాలి అని. What about your mental nourishment? మీరు మానసిక నరిష్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్. అది అక్కడ ఒపీనియన్స్ ఫామ్ చేయొద్దు అంటాను నేను. భర్త భర్త మీద భార్య, భార్య మీద భర్త ఒపీనియన్స్ ఫామ్ చేసుకోవద్దు. Don't be judgemental.
Okay, అంటే ఎవరి పర్సనల్ లైఫ్లో ఎక్కువగా పక్క వాళ్ళు ఇంటర్ఫియర్ అవ్వకూడదంటారా?
అలా అంటే జడ్జ్మెంటల్గా ఉండొద్దు అంటాను. అంటే ఇది చేస్తే ఇలాగే, మన భర్త తప్పు చేసినా భార్య తప్పు చేసినా మీకు నచ్చకపోయినా ఇష్టం లేకపోయినా వాళ్ళతో కూర్చొని ఎప్పుడైనా మీరు ప్రశ్నించారా? మీరు ప్రశ్నించరు. అంటే కమ్యూనికేషన్ చాలా వరకు లోపిస్తూ ఉంటాయి.
గొడవలకు కారణము మనం మనసు విప్పి మాట్లాడకపోవడమే. సగానికి పైన సమస్యలు భార్యాభర్తలు ఇద్దరు కూర్చొని మనసు విప్పి మాట్లాడుకున్నప్పుడు చాలా వరకు సమస్యలు తగ్గే అవకాశం ఉంటాయి. కానీ చాలా వరకు తప్పిదాలు ఎలా జరుగుతాయంటే, వీళ్ళు తన ప్రాబ్లం తన హస్బెండ్తో అంటే హస్బెండ్తో తప్ప అందరితో మాట్లాడేస్తారు,
ఎస్, ఎగ్జాక్ట్లీ.
లేదా వాళ్ళ పుట్టింట్లో వాటిలో కంప్లైంట్ చేస్తూ ఉంటారు. చాలా వరకు కూడా హస్బెండ్ అది ఇష్టపడరు.
అవును.
నాతో ప్రాబ్లం ఉంది, నాతో. ఎప్పుడైనా కూడా మనం మన పార్ట్నర్ని, లైఫ్ పార్ట్నర్ని డిగ్రేడ్ చేయడము థర్డ్ పర్సన్ దగ్గర చేస్తే ఆ దూరం పెరుగుతుంది కానీ దగ్గర అవ్వదు. The same time even husband కూడా, ఇప్పుడు మీరు చూడండి చాలా జోక్స్ చేస్తూ ఉంటారు.
Okay.
భార్య అనగానే భార్య మీద చాలా జోకులు వస్తూ ఉంటాయి, మనం సినిమాలో చూస్తుంటాం, లేకపోతే బయట.
Yes.
ఆ సినిమాలు ఎందుకు, మన ఇళ్లల్లోనే ఎంతో మంది కూడా ఫ్రెండ్స్లో కూడా మగవాళ్ళు మగవాళ్ళు కూర్చుంటే భార్యల మీద జోకులు వేసుకునే పరిస్థితి. కానీ నా భార్య గొప్పది, అసలు అటువంటివి ఆస్కారం లేకుండా ఉండాలి అంటే మనం ఎంత హెల్దీగా ఉండాలి, ఎంత అన్యోన్యంగా ఉండాలి.
Okay. Yes.
So అంటే పోయేదేముంది, కొన్ని కొన్ని కేసెస్ ఉంటాయి, అంటే అవి ఎక్స్ట్రీమ్ కేసెస్, ఇంకా వాళ్ళకి వేరే దారి ఉండదు, వాళ్ళు విడిపోయే పరిస్థితి వరకు ఉంటుంది.
Okay.
బట్ చాలా వరకు రిలేషన్షిప్ ఎలా ఉంచుకోవాలి, ఎలా మేనేజ్ చేసుకోవాలి మన చేతిలోనే ఉంటుంది.
Yes yes ma'am, definitely.
Mental నరిష్మెంట్కి మనకి కమ్యూనికేషన్ చాలా ఇంపార్టెంట్, అండర్స్టాండింగ్ చాలా ఇంపార్టెంట్, అవగాహన, ఒకళ్ళ పట్ల ఒకళ్ళకి అవగాహన ఉండాలి.
టోటల్ అంతా తెలిసి ఉండాలంటారు ఒకళ్ళ గురించి ఒకళ్ళకి పూర్తిగా.
నేను మీకు అంతా తెలియాలి అనే కాన్సెప్ట్ ఏదైతే ఉందో చూసారో అది practically impossible.
Okay.
It's a process అంటాను. మనం తెలుసుకోవడం అనేది మనకి అన్ని ప్రతి స్టేజ్లో ఏదో ఒక చోట మనం తెలుసుకుంటూనే ఉంటాం. బట్ ఒక ఓపెన్ మైండ్, ఒక బ్రాడ్ మైండెడ్గా ఒక ఓపెన్ అప్రోచ్ మనకుంటే తప్పకుండా కూడా అది మనం అడాప్ట్ అవుతాము, అడ్జస్ట్ అవుతాం.
Yes.
సో ఈ క్వాలిటీస్ చాలా ఇంపార్టెంట్ అండి. అండ్ ఇవన్నీ ఒక ఎత్తు. Don't be judgemental. ఏ పరిస్థితుల్లో తన వల్ల తప్పు జరిగిందా, తన వల్ల తప్పు జరిగిందా, సో అది మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
Definitely.
So ఇవన్నీ కూడా మెంటల్ నరిష్మెంట్కి దోహదపడతాయి.
Okay.
So మంచి ఫుడ్ ఎలాగైతే మనం కోరుకుంటామో, టేస్టీ ఫుడ్ ఎలా అయితే తీసుకుంటామో, ఇటువంటి కూడా మనకి టేస్టీ థాట్స్, నేను చెప్తాను ఎప్పుడు కూడా, రుచికరమైన ఆలోచనలు, <laughs> రుచించే ఆలోచనలు, మీకు నచ్చేవి పక్కన మీ పార్ట్నర్కి నచ్చేవి.
Okay.
సో ముందు డెవలప్ చేసుకోండి. ఆ ప్రతి దగ్గర అది తెలుసుకోవడం, అండర్స్టాండ్ చేసుకోవడం, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్.
Yes.
సో ఇవన్నీ మనకి. అండ్ ఇంకొకటి లైఫ్ టీచర్స్ అండి. ఎప్పుడైతే మీరు అమితమైన ప్రేమ మీ పార్ట్నర్ మీద మీరు పెంచుకుంటారో, వైస్ వర్స ఇద్దరూ కూడా, and that is the biggest thing. ఏం కావాలండి లైఫ్లో? అందరితో ఒక రిలేషన్ ఒక స్థాయిలో ఒక వరకు ఉంటుంది. ఇప్పుడు తల్లిదండ్రులతో మనం ఒక కొంతవరకు ట్రావెల్ చేస్తాం, సిబ్లింగ్స్ అంటే అన్నదమ్ముళ్ళు, అక్కచెల్లెలతో కూడా వాళ్ళకి వాళ్ళ లైఫ్లు అన్నీ కూడా ఏర్పడిపోతుంటాయి.
Yes.
స్నేహితులతో కొంతవరకు, మనతో జీవితాంతం మన ఉన్నంత వరకు మనతో ట్రావెల్ చేసే ఒక soul, it's a soul it's it's a soul journey అండి.
Yes, of course.
So it's just not a physical body. అందుకే అంటారు కదా, ఇద్దరు రెండు మనసులు, ఆ సోల్మేట్ అంటారు. సో ఇది కేవలం ఒక ఒక బాడీలీ అటాచ్మెంట్ కాదు, శారీరకమైన అటాచ్మెంటే కాదు, మానసికమైన అటాచ్మెంట్ అనేది ఎప్పుడైతే మనం అర్థం చేసుకుంటామో, it's soul journey అనుకుంటామో, అప్పుడు మనము యాక్సెప్ట్ చేయడం మొదలవుతుంది.
మనుషులు కాదు. Yes. Okay.
నేను ఫస్ట్ ఏమంటానంటే భార్య భర్త ఒకళ్ళొకళ్ళు మనసా వాచా కర్మేనా యాక్సెప్ట్ చేయండి.
Yes, of course. Of course.
Accept acceptance అంటే ఏంటి చెప్పమంటారా? మీలో ఉన్న మంచి నేను తీసుకోగలుగుతాను, మీలో ఏమన్నా చిన్న చిన్న పొరపాట్లున్నా, మీరు అనాలోచితంగా ఏమన్నా చేసినా కూడా నేను తీసుకోగలగాలి, సరిదిద్దుకోగలగాలి, మిమ్మల్ని సరిచేయగలగాలి, మళ్ళీ మిమ్మల్ని ప్రేమతో స్వీకరించగలగాలి.
Yes. Okay. Yes.
So ఎప్పుడైతే ఇంత పాజిటివ్ థాట్స్ మీకు ఉంటాయో, సమస్యలు ఎక్కడొస్తాయి? సమస్యలు అందరికీ వస్తాయి, దాన్ని అధిగమించడమే పెద్ద ఛాలెంజ్.
Yes.
ఎప్పుడైతే మీరు మీ ఇన్ఫ్లుయెన్సెస్ అంటే ఇప్పుడు చాలా మంది కొంతమందికి చిన్నప్పటి నుంచి బ్యాడ్ ఇన్ఫ్లుయెన్సెస్ ఉంటాయి, కానీ వాళ్ళ మనసులో అదే పెట్టుకుంటారు, పెట్టుకొని ఆ ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళకి కనపడుతూ ఉంటుంది. ఎక్కడో చోట కొన్ని సంఘటన వీళ్ళ మధ్య వీళ్ళ మధ్యన జరిగినప్పుడు వాళ్ళకి పాత విషయాలు గుర్తొస్తాయి, ఇక్కడ ఇలాగే ఉంటాయి కదా అని.
అవును.
కొంతమంది మగవాళ్ళు అంటే ఇదే అని ఒపీనియన్స్ ఫామ్ చేసుకుంటారు, కొంతమంది ఆడవాళ్ళు అంటే ఇలాగే ఉంటారని ఒక ఒపీనియన్స్ ఫామ్ చేసుకుంటారు. సో ఆ ఎప్పుడైతే మనం అట్లాంటి ఒపీనియన్స్ ఫామ్ చేసుకుంటామో అనర్థాలే అంటాను.
అవును.
Don't form opinions, don't be judgmental.
Yes.
And ఆ నరిష్మెంట్, మంచి నరిష్మెంట్తో వెళ్ళండి, అర్థం చేసుకోండి, అడ్జస్ట్ అవ్వడం నేర్చుకోండి, యాక్సెప్ట్ చేయండి, ప్రేమగా ఉండండి. And I think that is a biggest thing. మీరు ఒక్కసారి అంత ప్రేమగా, ఇప్పుడు మొదట్లో ఉన్న అటెన్షన్ చివరి వరకు ఉండదు చూసారా, తగ్గుతూ వస్తుంటుంది.
ఎస్.
రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతాయి, పిల్లలు పిల్లలు ఉంటారు, తర్వాత ఫైనాన్షియల్ ఛాలెంజెస్ ఉంటాయి, ఇలా చాలా కెరియర్లో ఛాలెంజెస్ ఉంటాయి. దేని పార్ట్ దాన్ని అంటాను, కంపార్ట్మెంటలైజ్ చేసుకోవాలి.
అవును. ఎస్, దేనికి ఎంత సమయం కేటాయించాలో అది.
మీ ప్రేమకి దీనికి సంబంధం లేదు.
ఓకే.
ఏదో టైంలో భార్య భర్తతో కనీసం మీరు తిన్నారా, మీరు ఎలా ఉన్నారు, ఎంత భార్య ఏదో చేసి పెడుతుంది, భర్త తన తన దగ్గరకు వచ్చి ఎంత అద్భుతంగా చేశా, కాంప్లిమెంట్ చేయడం కూడా నేర్చుకోండి. భార్య భర్తని, భర్త భార్యని, ప్రతి దగ్గర మిమ్మల్ని మీరు ఇన్స్పైర్ చేసుకోవాలి. భార్య భర్తని ఇన్స్పైర్ చేయాలి, భార్య భర్తని ఇన్స్పైర్ చేయాలి, భర్త భార్యని ఇన్స్పైర్ చేయాలి. మీరు మీరు పరస్పరంగా ఇన్స్పైర్ చేసుకోండి, కాంప్లిమెంట్ చేసుకోండి, అప్రిషియేట్ చేయండి, కమ్యూనికేట్ చేయండి పరస్పరం. ఇందాక అన్నాను కదా, ఇద్దరు కలిసి, అందుకే అంటారు కదా బెటర్ హాఫ్ అంటారు.
ఎస్. ఎస్,
సో అర్ధనారీశ్వర తత్వాన్ని జీవితంలో అవలంబించుకోండి. అది it's not a big thing. ఎప్పుడైతే మీరు ఈ ప్రేమ అనేది స్టార్ట్ చేస్తారో, ఒక చిరునవ్వుతో స్టార్ట్ చేసుకోండి. ప్రతిరోజు నేను అదే అంటాను, ఒక భార్య భర్త పొద్దున్న లేవగానే జస్ట్ హగ్ ఈచ్ అదర్, చక్కగా ఒక చిరునవ్వుతో just hug each other, that's a beautiful me day అలా స్టార్ట్ చేయండి కదా. అంతకంటే ఒక ఆత్మీయత ఏముంది? నువ్వు నా సర్వస్వం అని ఒక ఒక భా భార్యగా తన ఇంటికి వచ్చినప్పుడు తన కుటుంబాన్ని నుంచి అన్ని పక్క అంటే అవంతా అక్కడి నుంచి చిన్న చిన్నప్పటి నుంచి పెరిగిన ఆ మహిళ అంతా కూడా తన భర్త సర్వస్వంగా అనుకొని తను వచ్చినప్పుడు తిను కూడా నిన్ను నమ్మి ఒక ఆవిడ టోటల్గా ఒక అమ్మాయి మీతో మొత్తం లైఫ్ ట్రావెల్ చేయబోతుంది. So appreciate that. అది ఎప్పుడైతే ఇద్దరు ఇంపార్టెన్స్ ఇద్దరు గ్రహిస్తారో లైఫ్ is the heaven అండి.
Yes, of course madam.
And marriages are beautiful, relationships are very beautiful. ఇది ఒక అద్భుతమైన ఘట్టం ప్రతి జీవితంలో. దయచేసి నరకంగా మాత్రం మార్చుకోవద్దు.
ఓకే అక్క, నిజంగా వివాహ బంధం గురించి అసలు భార్య భర్తలు ఎలా ఉండాలి అనే విషయం మీరు చాలా చక్కగా వివరించారు. ఇవన్నీ ఫాలో అయితే నిజంగా చాలా మంది సెట్ అయిపోతారు, ఎవరికి ఎటువంటి గొడవలు కూడా ఉండవు. నిజంగా చాలా చక్కగా వివరించారు.
అండ్ ఇంకొకటి ఏంటంటే బయట వాళ్ళతో డిస్కస్ చేయొద్దు.
Important thing, yes
పరస్పరం మీకున్న సమస్య మీరిద్దరు కూర్చొని మీరిద్దరే సాల్వ్ చేసుకోండి.
ఎస్ ఎగ్జాక్ట్లీ, ఇది మెయిన్ పాయింట్. ఓకే అండి, చాలా బాగా వివరించారు. Thank you అండి.
Thank you.